Chapter 16. ఇతరులు ఇంకా ఇష్టపడేటట్టు ఉండడం ఎలా? సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్, ప్రథమ ఆలయం, కాలిఫోర్నియా, ఇన్సినిటస్, 20 ఆగస్ట్ 1939. కొందరు ఇతరుల అభిమానం చూరగొనే స్వభావంతో పుడతారు. అందరూ వాళ్ళ పట్ల ఆకర్షితులవుతారు. కొందరంటే ఎవరూ ఇష్టపడరు. కొందరంటే ఇష్టమూ కలగదు, అయిష్టమూ కలగదు. వారిని ఎవ్వరూ పట్టించుకోరు. ఎందువల్ల? నిష్పక్షపాతి అయిన భగవంతుడు ఆకర్షించే లక్షణాల హెచ్చుతగ్గులకు బాధ్యుడు కాడు. ప్రతి వ్యక్తి స్వభావంలో ఉండే భేదాలు అతడు ఏర్పరచుకున్నవే. ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ మంచి లేదా చెడు లక్షణాలను అతడే సృష్టించుకున్నాడు. కొందరు పిల్లలు అందరికీ అభిమానించే లక్షణాలతో పుట్టి లాభం పొందడానికి, ఇంకొందరు అసహ్యమైన చెడు లక్షణాలతో పుట్టి నష్టపోవడానికి భగవంతుడే కారణమైతే అది చాలా అన్యాయమే అవుతుంది. కానీ ఆ విధంగా కొందరు పిల్లలలో మంచి సంస్కారాలను, కొందరిలో చెడు సంస్కారాలను భగవంతుడు కలిగించలేదు. అందుచేత వాటికి ఆయన బాధ్యుడు కాడు. భగవంతుడు అందరినీ సమానంగా తనకు ప్రతిరూపాలుగానే సృష్టించాడు. మానవులలో కనిపించే అసమానతలకు హేతుబద్ధమైన కారణం తెలుసుకోవాలంటే మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. ఈ సిద్ధాంతపు జ్ఞానం అంధకార యుగాలలో మరుగున పడిపోయింది. క్రీస్తు ఈ విధంగా చెప్పినప్పుడు ఆయన పునర్జన్మ గురించే మాట్లాడాడు. ఎలీజా ఇప్పటికే వచ్చాడు, కానీ అతన్ని ప్రజలు తెలుసుకోవడం లేదు. అప్పుడు అతని శిష్యులు ఆయన బాప్టిస్టు యోహానును గురించి చెప్పినట్టు గ్రహించారు. ఒక జన్మలో ఎలీజా కనిపించిన ఆత్మ మరొక జన్మలో బాప్టిస్టు యోహానుగా జన్మించింది. మనలో అంతర్లీనంగా ఉన్న శక్తులను అభివృద్ధి చేసుకోవడానికి, కోరికలను తీర్చుకోవడానికి చాలినన్ని అవకాశాలు కల్పించకపోతే జీవితానికి అర్థం ఉండదు. చనిపోయి పుట్టిన శిశువులకు, 5-6 సంవత్సరాలు మాత్రమే జీవించి చనిపోయిన పిల్లలకు తమను తాము వ్యక్తం చేసుకునే అవకాశం లేదు. కాబట్టి పునర్జన్మ లేనిదే వారికి భగవంతుడు ఎలా న్యాయం చేయగలుగుతాడు? వాళ్లను నరకానికి పంపలేడు. ఎందుకంటే ఆ శిక్షను అనుభవించడానికి వాళ్ళు ఏ నేరమూ చేయలేదు. వాళ్ళు స్వర్గానికి కూడా పోలేరు, ఎందుకంటే ఏ పుణ్యమూ చెయ్యలేదు. దీనికి సమాధానం ఏమిటంటే, ఈ ప్రపంచం ఒక పాఠశాల వంటిది. ఒక వ్యక్తి జీవిత పాఠాలన్నీ నేర్చుకునే వరకు పునర్జన్మ అనే న్యాయం అతన్ని మళ్ళీ మళ్ళీ ఈ భూమిపై పుట్టిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు ఈ సత్యాన్నే ఇలా చెప్పాడు. తీవ్ర సాధన చేసిన యోగి దోషరహితుడై జన్మ జన్మల సంస్కార బలం వల్ల యోగ సిద్ధి పొంది పరమపదాన్ని చేరతాడు. భగవద్గీత 6వ అధ్యాయం 45వ శ్లోకం. మానవుడు తన మంచి చెడు లక్షణాలను తానే పెంపొందించుకున్నాడు. ఎప్పుడో ఎక్కడో ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ వాటి బీజాలను తన కర్మల వల్ల తానే నాటాడు. దుష్కర్మ బీజాలను అతడు పెరగనిస్తే అవి సత్కర్మ బీజాలను అణిచివేస్తాయి. వివేకవంతులు తమ జీవిత ఉద్యానవనం నుంచి దుష్కర్మ బీజాలను తొలగిస్తారు. Thank you.